నేమయ్య గారు, కర్ణాటక డిఎస్ఎస్ నాయకులు నేమయ్య గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తొందరగా రావాలి, టైం లేదు, ప్లీజ్. కుటుంబం అయినా కూడా మాకు వెన్నంటే ఉండి చాలా వరకు సహాయం చేసినటువంటి వ్యక్తి. పంచగుండిగ లక్ష్మి గారు స్టేజ్ మీదకి రావాలి. కమాన్ దా.
సార్, కొంచెం సైడ్.
కొల్లప్ప గారి సతీమణి
సార్
కూడా స్టేజ్ మీదకి రావాలి. అదేవిధంగా
అన్నా, కొంచెం సైడ్ అన్నా.
కమిటీ నిర్వాహకులు వాళ్ళ సతీమణులు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తొందరగా, సమయం లేదు. ఒక ఫోటో దిగేసి వెళ్ళిపోదురు మీరు. రావాలి తొందరగా. రామా, నువ్వు కూడా.